వంకాయ మసాలా గ్రేవీ కర్రీని చాలా సింపుల్గా క్విక్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూడండి. ఈ గ్రేవీ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ ఫంక్షన్లో తిన్న టేస్టే ఉంటుంది. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకోవాలి. కొంచెం ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకోవాలి. వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. 2 టీ స్పూన్స్ వరకు ధనియాలు వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఇందులో ఇలా 5 కాజు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులో 3 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, ఒక యాలక్కులు వేసుకుంటున్నాను. ఇలా కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోండి. ఒక 1 మినిట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
స్టవ్ ఆఫ్ చేసుకొని
వీటిని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి.
చల్లారనివ్వండి. వంకాయ మసాలా గ్రేవీ కర్రీ కోసం 350 గ్రామ్స్ వరకు వంకాయలను తీసుకుంటున్నాను.
వీటిని బాగా 2 సార్లు వాష్ చేసుకొని వంకాయలను ఇలా కట్ చేసుకోవాలి. పైన తొడిమని ఇలా కట్ చేసుకొని ఇలా 2 సైడ్స్ కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అన్నీ కూడా ఇలా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. గిన్నెలో ఇలా వాటర్ తీసుకొని 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇందులో కట్ చేసుకున్న వంకాయలను వేసేసుకోవాలి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలను ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని ఒక మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ వంకాయల్ని ఫ్రై చేసుకోవాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి పొడి వేసుకోవాలి. 1.5 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్స్ వరకు కారం వేసుకోవాలి. 1.5 టీ స్పూన్ వరకు సాల్ట్, వీటన్నింటినీ ఒకసారి మిక్సీ పట్టుకొని కొంచెం చింతపండు, కొన్ని వాటర్ పోసుకొని మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి. వంకాయ కర్రీలోకి మసాలా గ్రేవీ రెడీ అయింది.
ఇప్పుడు
వంకాయలు ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇదే కడాయిలో హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి.
జీలకర్ర ఫ్రై అయిన తర్వాత
మసాలా పేస్ట్ మొత్తం వేసేసుకోవాలి. ఇలా మొత్తం పేస్ట్ వేసుకున్న తర్వాత 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇందులో ముందుగా ఫ్రై చేసుకున్న వంకాయలు వేసేసుకోవాలి. అలాగే ముప్పావు కప్పు దాకా వాటర్ని పోసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. గ్రేవీని చిక్కబడనివ్వాలి. ఒక మూత పెట్టుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి. ఇలా ఆయిల్ పైకి తేలితే కర్రీ అనేది రెడీ అయింది. ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
అంతే, టేస్టీ టేస్టీ వంకాయ మసాలా గ్రేవీ కర్రీ రెడీ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.